Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారితో రామ్ అనే భక్తుడు చెప్తున్నారు, బ్రహ్మ సమాజస్థులు మీ గురించి తమ పత్రికలో ప్రచురించారు. రామకృష్ణుల వారు అంటారు, ప్రచురించారా? అదెందుకు? ఇప్పుడు ఎందుకు వ్రాయడం? నేనేదో తింటూ త్రాగుతూ జీవిస్తున్నాను, మరేది నాకు తెలియదు. కేశవ్తో ఒకసారి ఎందుకు ప్రచురించావు అని అడిగాను. అందుకు అతడు మీ వద్దకు జనం వస్తారని అని అన్నాడు. రామ్ ఇంకా మిగిలిన భక్తులతో రామకృష్ణుల వారు చెప్తున్నారు, మానవ శక్తితో జనులకు బోధించలేము, భగవంతుని శక్తి లేకుండా అవిద్యను జయించలేము. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, జనులకు బోధించాలంటే మానవ శక్తితో అది సాధ్యం కాదు, భగవంతుని శక్తితోనే సాధ్యమవుతుంది. అది ఏ విధంగా అంటే రామకృష్ణుల వారు ఒక ఉదాహరణ చెప్తున్నారు. ఇద్దరు వ్యక్తుల మధ్య కుస్తీ పోటీ జరిగింది. ఒకరు హనుమాన్ సింగ్, మరొకతను పంజాబ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈ పంజాబీ వ్యక్తి దార్ఢ్యంగా ఉన్నాడు. కుస్తీ పోటీకి పదిహేను రోజుల ముందు నుండి మాంసం, నెయ్యి బాగా తిన్నాడు. పోటీ రోజున కూడా బాగా తిన్నాడు. అతడే గెలుస్తాడని అందరూ తలిచారు. హనుమాన్ సింగ్ మాసిపోయిన బట్టలు వేసుకునేవాడు. పోటీకి కొన్ని రోజుల ముందు నుండి ఆహారం తగ్గించి ఆంజనేయ స్వామి నామస్మరణ చేయసాగాడు. పోటీ రోజు కఠోర ఉపవాసం. అతడు నిశ్చయంగా ఓడిపోతాడని అందరూ తలచారు. కానీ అతడే గెలిచాడు. పదిహేను రోజులుగా పొట్ట పగిలేటట్లు తిన్నవాడు ఓడిపోయాడు. అంటే అంతా కూడా భగవంతుని శక్తితోనే జరుగుతుంది. భగవంతుని సంకల్పమే తుది నిర్ణయం అవుతుంది అన్నది మనకి ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారన్నమాట. ఇంకా చెప్తున్నారు రామకృష్ణుల వారు, ముద్రించినందున ప్రకటించినందున ఏం ప్రయోజనం? జనులకు బోధించవలసిన వ్యక్తికి అందుకైన శక్తి భగవంతుని నుండి సిద్ధిస్తుంది. త్యాగ భావన లేకుండా బోధించడం సాధ్యం కాదు. ఇక్కడ మరలా రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, జనులకు బోధించాలి అంటే ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే భగవంతుని నుండే వస్తుంది. లేదంటే మనం ఎవరికి కూడా ఏమీ బోధించలేం. మానవ శక్తితో అది సంభవం కాదు, సాధ్యం కాదు.
రామకృష్ణుల వారిని ఒక భక్తుడు అడుగుతారు, మీ ముఖత వేద వేదాంతాలు ఇటువంటివి మరెన్నో వెలువడుతున్నాయి, అది ఏ విధంగా సాధ్యమండి? రామకృష్ణుల వారు నవ్వుతూ అంటారు, నా చిన్నప్పుడు కామార్పుకూరులో లాహాల ఇంటికి వచ్చే సాధువులు చదివేవన్నీ నేను అర్థం చేసుకునేవాణ్ణి. అక్కడక్కడ కాస్త అర్థం అయ్యేది కాదు అంతే. ఎవరైనా పండితులు సంస్కృతంలో మాట్లాడితే అర్థం చేసుకోగలను, కానీ స్వయంగా సంస్కృతం మాట్లాడటం రాదు. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు ఈ వేద వేదాంతాల్లో ఉన్న విషయాలు ఏ విధంగా చెప్తున్నారు అంటే, రామకృష్ణుల వారు ఇక్కడ చెప్పడం, ఇదివరకటి రోజుల్లో వారు చిన్నప్పుడు ఆ సాధువులు చదివేవన్నీ విని అర్థం చేసుకునేవారు, ఈ విధంగా ఇక్కడ చెప్తున్నారు. అయితే మనం దీనికి ముందు మరొక సందర్భంలో చూసినట్లయితే అక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్పారు, స్వయంగా జగన్మాత ఈ విషయాలన్నీ కూడా వారికి తెలియజేసినట్లు చెప్పారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, భగవంతుని ప్రాప్తించుకోవడమే జీవిత లక్ష్యం. గురి చూసి బాణం ప్రయోగించేటప్పుడు అర్జునుడు, నాకు మరేదీ కనిపించడం లేదు, పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది, రాజులు కనబడటం లేదు, చెట్టు కనిపించడం లేదు, పక్షి కూడా కనబడటం లేదు అన్నాడు. భగవంతుని ప్రాప్తించుకుంటే చాలు, సంస్కృతం తెలియపోతే ఏం? భగవంతుని కొరకు వ్యాకుల పడుతున్న బిడ్డలందరిపైన భగవంతుని కటాక్షం సమానంగానే ప్రసరిస్తుంది. పండితుడు పామరుడు అన్న భేదం ఉండదు. తండ్రికి అందరి బిడ్డల పట్ల సమానమైన ప్రేమే. ఒక తండ్రికి ఐదు మంది పిల్లలు. ఒకరిద్దరు పిల్లలు నాన్న అని పిలువగలరు, కొందరు నానా అని మాత్రమే పిలువగలరు, పూర్తిగా ఉచ్చరించలేరు. నానా లేదా నా అని పిలిచే బిడ్డ కంటే నాన్న అని పిలిచే బిడ్డ పట్ల తండ్రి ప్రేమ అధికంగా ఉంటుందా ఏమిటి? ఆఖరి పిల్లలు పసివారు, వారు నాన్న అని స్పష్టంగా పిలువలేరు అన్న విషయం తండ్రికి తెలుసు. ఈ చెయ్యి విరిగినప్పటి నుండి నా మనోస్థితిలో ఒక మార్పు కలుగుతూ ఉంది. నరలీలను మనస్సు ఎంతో అభిలషిస్తూ ఉంది. భగవంతుడే మానవ రూపంలో లీలలు జరుపుతున్నాడు. మట్టి ప్రతిమలో భగవంతుణ్ణి పూజించవచ్చునంటే మనిషిలో పూజించలేమా?
ఇక్కడ మరలా రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇదే విషయం ఇదివరకు చాలాసార్లు చెప్పారు. నా మనోస్థితిలో ఒక మార్పు కలుగుతుంది, నరలీలను మనస్సు ఎంతో అభిలషిస్తుంది. ఇక్కడ నరలీల అంటే అవతార పురుషుని లీల అని కాదు. నరలీల అంటే స్వయంగా మానవ రూపంలో, అంటే ఎంతోమంది మానవుల రూపంలో భగవంతుడు చేసే లీల. అందుకే ఇక్కడ మరలా స్పష్టంగా అంటున్నారు, భగవంతుడే మానవ రూపంలో లీలలు జరుపుతున్నాడు. మట్టి ప్రతిమలో భగవంతుణ్ణి పూజించవచ్చునంటే మనిషిలో పూజించలేమా? మరలా మనం గుర్తెచ్చుకోవాలి, శివజ్ఞానే జీవసేవ అన్న భావం మనకి ఈ మాటలో చాలా చక్కగా వ్యక్తమవుతుందన్నమాట. ఒక మట్టి ప్రతిమలో భగవంతుణ్ణి పూజించగలిగితే మనిషిలో ఉన్న భగవంతుణ్ణి ఎందుకు పూజించలేము అని ప్రశ్నిస్తున్నారు రామకృష్ణుల వారు. ఇదే శివజ్ఞాని జీవసేవ. Ramakrishna Math, ramakrishna mission సంఘంలో ఉన్న సేవా కార్యక్రమాలన్నింటికీ కూడా పునాది ఈ సందేశం. రామకృష్ణుల వారు చెప్తున్నారు, ఒక వర్తకుని ఓడ లంక సమీపాన సముద్రంలో మునిగిపోయింది. అతడు ప్రవాహంలో కొట్టుకుంటూ ఒడ్డును చేరుకున్నాడు. కావలివారు తమ రాజైన విభీషణుడిని ఆజ్ఞ మేరకు ఈ వర్తకుడిని ఆయన ముందు నిలబెట్టారు. అతడిని చూసి విభీషణుడు ఆనందాతిశయంతో, ఆహా, ఇతడు నా రాముడిలా ఉన్నాడు, అదే మానవ రూపం అని ఆ వర్తకుడిని అమూల్య వస్త్రాలతో ఆభరణాలతో ముంచెత్తాడు. ఈ కథను ప్రప్రథమంలో విన్నప్పుడు నేను పొందిన ఆనందం వర్ణనాతీతం. అంటే ఇక్కడ కూడా నరలీల గురించి చెప్తున్నారన్నమాట, భగవంతుని యొక్క నరలీల. ఇంకా చెప్తున్నారు రామకృష్ణుల వారు, వైష్ణవ చరణ్ను అడిగినప్పుడు అతడు తాను ప్రేమిస్తూ ఉన్న వ్యక్తిని తన ఇష్టదైవంగా చూడగలిగితే అతడి మనస్సు సులభంగా భగవంతుని వైపుకు మరలుతుంది అని అంటూ ఉండేవాడు. కామార్పుకూర్ దగ్గర గల శ్యామ్ బజార్లోని కొన్ని శాఖల వారు ఒకరినొకరు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు అని అడుగుతారు. ఈ శాఖల వారి గురించి మనం కొంచెం తెలుసుకున్నట్లయితే వైష్ణవ సాంప్రదాయంలోని చిన్న శాఖలైన కర్తాభాజ, నవరసిక్ ఇటువంటి సాంప్రదాయాల గురించి చెప్తున్నారన్నమాట. ఆ శాఖల గురించి స్త్రీలు పురుషులు ప్రేమ బంధంలో జీవించాలి, కానీ ఒకరినొకరు దైవంగా భావించాలి.
క్రమక్రమంగా మానవ ప్రేమ దివ్య ప్రేమగా మారుతుందని ఈ శాఖలు బోధిస్తాయి. ఇక్కడ రామకృష్ణుల వారు వీటికి సంబంధించి చెప్తున్నారన్నమాట. కామార్పుకూర్ దగ్గర గల శ్యామ్ బజార్లోని కొన్ని శాఖల వారు ఒకరినొకరు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు అని అడుగుతారు. ఫలానా వ్యక్తిని అంటే, మంచిది, అతన్నే నీ ఇష్టదైవంగా ఎంచి జీవించు అని అంటారు. నేను ఈ విషయం విన్నప్పుడు ఇది నా మార్గం కాదు, నాది మాతృభావం అన్నాను. వీళ్ళు పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతుంటారు, మళ్ళీ వ్యభిచారం కూడా చేస్తూ ఉంటారు. ఆ స్త్రీలు నాతో మాకు ముక్తి లభిస్తుందా అని అడిగారు. అందుకు నేను, లభిస్తుంది, ఒక్కరిని మాత్రమే భగవంతునిగా ఎంచి అతడితో విశ్వసనీయంగా జీవిస్తే ముక్తి లభిస్తుంది, కానీ ఐదు మంది పురుషులతో జీవిస్తే లభించదు అన్నాను. ఇంకా రామకృష్ణుల వారు భక్తులతో చెప్తున్నారు, ఇదే నా ఇష్టదైవమని ఒక దైవం పట్ల నూటికి నూరు పాళ్ళు విశ్వాసం కలిగిన వ్యక్తి భగవంతుడిని పొందడం తథ్యం. అతడు భగవద్ దర్శనం పొందుతాడు. పూర్వకాలంలో జనంలో ప్రగాఢమైన విశ్వాసం ఉండేది. హలధారి తండ్రికి ఎంతటి విశ్వాసం ఉండేదో. ఒకమారు కుమార్తె ఆ కుమార్తె ఇంటికి వెళుతూ ఉన్నాడు. దారిలో అందమైన పువ్వులను బిల్వ దళాలను చూశాడు. దేవతా పూజార్థం వాటిని సేకరించుకొని ఐదారు మైళ్ళు నడిచి ఇంటికే తిరిగి వచ్చేశాడు. ఒకసారి రామాయణం వీధి నాటకం జరిగింది. కైకేయి రాముడిని వనవాసానికి పంపే దృశ్యం. నాటకాన్ని తిలకిస్తూ ఉన్న హలధారి తండ్రి హఠాత్తుగా లేచి నిలబడ్డాడు. తిన్నంగా వేదికపైకి ఎక్కి కైకేయి వేషం కట్టిన వ్యక్తి వద్దకు వెళ్ళి అతణ్ణి తుచ్చుడా అని తిట్టి తన చేతనున్న దీపంతో అతడి ముఖాన్నే కాల్చబోయాడు. మనం గుర్తించుకోవాలి, ఆ రోజుల్లో నాటకాల్లో మహిళల పాత్రలను కూడా పురుషులే ధరించేవారు. ఇంకా రామకృష్ణుల వారు హలధారి తండ్రి గురించి చెప్తున్నారు. స్నానం చేశాక చెరువు నీటిలో నిలబడే రక్తవర్ణం చతుర్ముఖం అంటూ శ్లోకాలు వల్లిస్తూ ధ్యానం చేసేవాడు. అప్పుడు అతడి కళ్ళ వెంట కన్నీరు ధారలు కట్టేది. ఇంకా రామకృష్ణుల వారు వారి తండ్రి గారైన క్షుదీరాం గురించి చెప్తున్నారు.
మా తండ్రి కాలికి పావుకోళ్లు ధరించి వీధి వెంట వెళ్ళేటప్పుడు దుకాణదారులందరూ అదిగో ఆయన వస్తున్నారు అంటూ మర్యాదపూర్వకంగా లేచి నిలబడేవారు. హల్దార్పుకూర్ చెరువులో ఆయన స్నానం చేసేటప్పుడు ఇతరులు చెరువులో దిగడానికి కూడా భయపడేవారు. ఆయన స్నానం చేసి వెళ్ళిపోయారని నిర్ధారించుకున్న తర్వాతే దిగేవారు. రఘువీర రఘువీర అని ఉచ్చరించేటప్పుడు అతని ఛాతీ ఎర్రగా కందిపోయేది. నాకు కూడా ఆ విధంగా అవడం కద్దు. బృందావనంలో గోవులు గడ్డి మేసి తిరిగి వస్తూ ఉన్నప్పుడు పారవశ్య స్థితిలో నాకు కూడా అదే విధంగా అయింది. ఆనాటి జనులలో ప్రగాఢ విశ్వాసం ఉండేది. భగవంతుడు కాళీ రూపంలో వచ్చి నృత్యం చేస్తాడు, సాధకుడు చప్పట్లు చరిచి తాళం వేస్తాడు. ఇటువంటి కథలను కూడా నేను విన్నాను. ఈ విధంగా రామకృష్ణుల వారు పూర్వకాలంలో జనంలో ప్రగాఢమైన విశ్వాసం ఉండేది అని ఆ రోజుల్లో చెప్తున్నారన్నమాట. అందరికీ నమస్కారం.